अबे देखता है ये से कम है, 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 कम তে <laughs> చెప్పండి చెప్పండి మన పోరాటం చేసిన ఎందుకంటే ఈ పోరాటం కూడా కాదు అన్న లోబల్ డౌన్ చేయాలి ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్ గా వచ్చి నాతో ఏం చేసినా నా భార్య వేరే క్లూడ్ చేయడం నన్ను చేయడానికి నా వేడి నా పాప ఇంక్లూడ్ చేయడం నా బిడ్డలు ఇంట్లో ఉన్నాను నేను అలా బిహేవ్ చేయడం కానీ ఈరోజు పోలీసు దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ నేను మొన్న వచ్చి అడిగినప్పుడు ఇవన్నీ ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను ఇప్పించాను కౌన్సర్లు అందరూ అభిపండుతాను అనిపించాను అది చూసి ఓకే సార్ హెయిరియో నేను ఎక్కడికన్నా చెప్పి మాట్లాడి పార్టీ ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకుని బెదరు కొట్టి మా మనుషులను పంపించేసి వేరే బాడీ గారికి పంపించున్నారు సార్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ప్రపంచంలో